ఈరోజు చట్టబద్ధ లేని లంబాడీలను ST జాబితాను తొలగించాలని చెప్పేసి ఈరోజు మానుకోటలో ప్రజాస్వామ్యయుతంగా మార్చ్ పాస్ చేస్తామని చెప్తే ఈ యొక్క పోలీసు అధికారుల పైన కూడా పూర్తి యంత్రాంగం పైన ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్రజాప్రతినిధులు, ఈ యొక్క వలస గోరుపని చెందినటువంటి నాయకులు, రాథోడ్లు, పవార్లు, చౌహాన్లు, అన్ని పార్టీలు కూడా కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, అన్ని పార్టీలు వాళ్ళే ఉండి వాళ్ళ యొక్క రాజకీయ పలుకుబడితోటి ఈ యొక్క ఉన్నత స్థాయి అధికారులను కూడా భయభ్రాంతులకు గురి చేయడమే కాకుండా మా యొక్క స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఈ యొక్క మహబూబాబాద్ నుంచి కూడా తరిమేసేటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తున్నాం మనం. అట్లనే మేము ప్రజాస్వామ్యయుతంగా మా యొక్క Komaram Bheem దాదాకి, ఈయన ఆదివాసులకే పోరాట వీరుడు కాదు, యావత్ సమాజానికి, తెలంగాణ సమాజానికి ఒక పోరాట వీరుడు. అటువంటి వీరునికి దండ వేయద్దని చెప్పేసి వాళ్ళు హుకుం జారీ చేయడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాము. వాళ్ళు ఎన్ని అడ్డంకులు కల్పించినా సరే మా ప్రాణాలు లెక్క చేయకుండా సరే ఈ రోజు మేము Komaram Bheem దాదాకి ఖచ్చితంగా దండ వేసి తీరుతాము. అదేవిధంగా మేము ఏదైతే పోలీస్ పర్మిషన్ కోసం మేము ఇచ్చామో, మీరు వాళ్ళ యొక్క లంబాడీల ఒత్తిడికి తలొక్కి మమ్మల్ని రానివ్వమంటారు. కానీ మేము ఆదివాసులం, మా యొక్క రక్తంలో మా యొక్క Komaram Bheem రక్తం ఉంది, పోరాట రవి వారసత్వం ఉంది మాకు. మేము ఖచ్చితంగా 600 అయినా సరే మేము Komaram Bheem విగ్రహం నుంచి మేము రైల్వే స్టేషన్ మీదుగా ప్రజాస్వామ్యతంగా శాంతియుతంగా మేము ఆ యొక్క ఆర్థిక వరకు వెళ్తాం. మీరు మాకు బందోబస్తు కల్పించాలి, కానీ దొంగలకి బందోబస్తు కల్పిస్తే మాత్రం ఏమన్నా పరిణామాలు ఏమన్నా ఎదుర్కొంటే మాత్రం ఖచ్చితంగా బాధ్యత, పూర్తి బాధ్యత మీదే. అదేవిధంగా మా యొక్క ఆదివాసీ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళదే పూర్తి బాధ్యత. కాబట్టి చుంచు రామకృష్ణ ఎవరికి భయపడలేదు. నా వెనక ఉన్నటువంటి సైన్యం Komaram Bheem సైన్యం, సమ్మక్క సైన్యం కూడా ఎవరికి భయపడలేదు. మీరు మమ్మల్ని అడ్డుకుంటే మాత్రం, మానుకోట అగ్నిగుండంగా మారుస్తాం మేము.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
ఖబర్దార్ చట్టబద్ధ లంబాడీలారా. ఇవాళ ఈ యొక్క మానుకోట గడ్డ మీద ఆదివాసీలు తమ రాజ్యాంగ హక్కుల కోసము, తమ జాతి బిడ్డల ఉద్యోగాల కోసము ప్రజాస్వామ్యయుతంగా Komaram Bheem దాదాకు పూలదండ వేసుకొని ఒక మార్చ్ పాస్ట్, ఒక క్రమశిక్షణతోటి మేము ఈ ఆర్తిరెడ్డి గార్డెన్స్కి వెళ్ళటానికి మేము పోతుంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, అది Hussain Naik ST commission member కావచ్చు, ఎంపీ బలరాం నాయక్ కావచ్చు, మురళీ నాయక్ కావచ్చు, రామచంద్ర నాయక్ కావచ్చు, మాలోత్ కవిత కావచ్చు, సత్యవతి రాథోడ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా ఏకమై ఇవాళ ఆదివాసీల్ని అడుగు పెట్టనివని చెప్పి హుకుం జారీ చేయాలని యావత్ ఆదివాసీ సమాజం తరపున, ఆదివాసీ 9 తెగల జాయింట్ యాక్షన్ కమిటీ తరపున నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అవసరమైతే నా ప్రాణాన్ని మానుకోట గడ్డ మీద పెట్టడానికి సిద్ధం నేను.
మీకు గనక ధైర్యం ఉంటే పోలీస్ వ్యవస్థను పక్కన పెట్టి మీరు రండి మాతో మాట్లాడటానికి. మీ ఆధారాలు ఏముంటే మీరు పట్టుకుని రండి ఇక్కడికి. అంతేకాని పోలీసు వ్యవస్థని ఇబ్బంది పెట్టే విధంగా చేస్తే మాత్రం పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి, మీకు చెప్తున్నాం. ఒకవేళ ఏదన్నా జరగడానికి జరిగితే మా యొక్క ఎమ్మెల్యేలు కోరం కనకయ్య గారు కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, జారాది నాయుడు కావచ్చు, పాయ వెంకటేశ్వర కావచ్చు, మాజీ పొదవీర గారు కావచ్చు, అదేవిధంగా ఆదిలాబాద్ ఉన్నటువంటి ఎంపీ కొడం నగేష్ కావచ్చు, మాజీ ఎంపీ సోయం బాపురావు కావచ్చు, అదేవిధంగా వెడ్మాబోచు కావచ్చు, అత్రం సక్కు కావచ్చు, కోవ లక్ష్మి కావచ్చు, ఆఖరికి మా ఆడబిడ్డ అనుకున్నటువంటి మంత్రి సీతక్క గారు కూడా ఇవాళ కనుక ఈ ర్యాలీ జరగకపోతే పూర్తి బాధ్యత మీదే. చుంచు రామకృష్ణ గారు ఈ గడ్డ మీద మరణిస్తే వేల మంది రామకృష్ణ మళ్ళీ పుడతారు, గుర్తుపెట్టుకోండి. మీరు మీ రాజకీయాల కోసము, మీ పదవుల కోసము లంబాడీలకు ఊడగం చేస్తే చూస్తూ కూర్చోడానికి ఆదివాసీ యువత మొన్నటిలాగా ఇంత ముందులా గతంలో లాగా లేదు. మేము ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తాం. మానుకోట గడ్డ మీద కవాతు నిర్వహించగా మేము పోతాం. మేము జై ఆదివాసీ.
చెప్పండి.
పాత్రికేయ మిత్రులు నమస్కరిస్తూ, నా పేరు చుంచు రామకృష్ణ, 5వ గట్టు బండాని గోత్రం, కోయకులం మాది.
నాకు నువ్వు సెంటర్ జాగి నేను ఏం చేయను.
వృత్తిరీత్యా డివిజన్ ఇంజనీర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చేస్తున్నాను. నా జాతి కోసము, నా జాతి అస్తిత్వం కోసము ఆదివాసీ 9 తెగల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ గా నన్ను ఎన్నుకోబడ్డారు. దానిలో భాగంగానే 28 సెప్టెంబర్న భద్రాచలంలో మొదటి దర్భైత సభ చేసాం మేము. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నోటీసులకి నెల రోజుల లోపలనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గనక వాళ్ళ యొక్క అర్హత అంటే 342 ప్రకారం కలిపిందా లేదా అన్నది ఒకటే క్వశ్చన్ అడిగింది సుప్రీంకోర్టు వాళ్ళు. వీళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే కలిపిన ఇవ్వాలి, లేకుంటే కలపలేదని ఇవ్వాలి. దాన్ని నాన్చుతూ ఇప్పటి వరకు కూడా ఇవ్వకపోవడం వల్లనే మరి ఇటువంటి అనిశ్చితి నెలకొన్నది. అట్లనే ఉద్యోగార్థులు, నిరుద్యోగ యువతలో కూడా మొన్న గ్రూప్ 1 రిజల్ట్స్ వస్తే 29 గెజిటెడ్ క్యాడర్ వస్తే 28 ఉద్యోగాలు కేవలం లంబాడీలకు వచ్చినాయి, ఒక్క ఉద్యోగమే ఆదివాసీ వచ్చింది. కాబట్టి ఆదివాసీ యువత మొత్తం కూడా ఇవాళ మాకు దక్కాల్సిన ఉద్యోగాలు రావట్లేనటువంటి కారణంతో ఈ రోజు మానుకోట గడ్డ మీద మేము మార్చ్ పాస్ చేస్తామని పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే పోలీస్ పర్మిషన్ కూడా కావడం జరిగింది. అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా నేషనల్ ST కమిషన్ మెంబర్ ఉన్నటువంటి హుస్సేన్ నాయక్ గారు, ఆయన విద్యార్థులు చాలా మంది తెలుసు, ఆయన ఏం చదువుకుండో, ఏ సర్టిఫికేట్ తో ఎస్టీ కమిషన్ మెంబర్ అయ్యిండో, ఆయన ఆ హోదాని దుర్వినియోగం చేస్తూ ఐఏఎస్లు ఐపీఎస్లను కూడా అనరాని మాటలు అంటున్నారు. వాళ్ళు బయట ఏమంటున్నారంటే, అరే ఒక 9వ తరగతి చదివిన ఆయన మమ్మల్ని పట్టుకొని ఐఏఎస్ ఐపీఎస్ కూడా తీవ్రంగా మాట్లాడుతున్నట్టు, ఒక ఆర్టీఓకి విలువ లేదు, ఒక కలెక్టర్కి విలువ లేదు, ఒక ఐపీఎస్ విలువ లేదు, ఎవరికి విలువ లేకుండా మాట్లాడేటువంటి హుస్సేన్ నాయక్ గారి వాళ్ళ ఈ యొక్క ఉద్యమాన్ని అణచివేయడానికి తన పదవిని అడ్డు పెట్టుకొని మరి ఈ రోజు మానుకోటలో ఉన్నటువంటి మొత్తం అధికార యంత్రాంగాన్ని కూడా ఆయన చేతిలో తీసుకోవడం కాకుండా మాకు కనీసం ఒక ఫంక్షన్ హాల్ రానియకుండా, మాకు కనీసం పప్పు భోజనం తింటామంటే భోజనాలు కూడా పెట్టనీయకుండా చేసినటువంటి వ్యక్తి. ఆయన ఎన్ని కుట్రలు చేసినా ఈ సమ్మక్క తల్లి శాపం తగిలిపోవడం మాత్రం ఖాయం.
జై సమ్మక్క, జై సమ్మక్క,
అట్లనే ఆ పెద్ద మనిషే కాదు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీ బలరాం నాయక్ కావచ్చు, అదేవిధంగా శాసనసభ్యులు మురళీ నాయక్ కావచ్చు, రామచంద్ర నాయక్ కావచ్చు, అదేవిధంగా మాదినటువంటి మాలతి కవిత కావచ్చు, ఆ యొక్క శంకర్ నాయక్ కావచ్చు, రెడ్డి నాయక్ కావచ్చు, వీళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా ఆదివాసీని అన్యాయం చేస్తున్నారు. ఆదివాసీలే కాదు, ఇవాళ ఈ యొక్క మానుకోట గడ్డలో ఎవరినైనా ఒకటి చెప్తున్నది ఏంటంటే, మా యొక్క బడుగు బలహీన బహుజన దళిత మైనార్టీ అగ్రవర్ణ కమ్మ రెడ్డి వెలమ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులందరినీ కొడుతున్నారు.
జై సమ్మక్క.
వాళ్ళ వల్లనే మా యొక్క కుల వృత్తులు.